Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. 2వ రాజులు 20వ అధ్యాయం 5వ వచనం. నీ సంచారములన్నీ ఆయన లెక్కించియున్నాడు. నీ కన్నీళ్లన్నీ ఆయన బుడ్డిలో నుంచబడి ఉన్నవి. నీ కన్నీళ్లను ఆయన చూచియున్నాడు. నిశ్చయముగా దేవుడు నీ మనవిని ఆలకించును. ఆయన నీ విజ్ఞాపన ధ్వని ఆలకించియున్నాడు. నీ శ్రమలలో, నిందలలో, అవమానములలో నీవు కార్స్తున్న ప్రతి కన్నీటిని ఆయన చూచుచున్నాడు. మనతో ఎవరు ఉన్నా లేకున్నా చివరి వరకు ఉండేది మన దేవుడైన యెహోవానే. ఆయనే నీ కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. హిజ్కియాకు మరణకరమైన రోగము కలిగినప్పుడు కన్నీళ్లు విడిచుచు దేవునికి ప్రార్థించగా దేవుడతని ప్రార్థనను అంగీకరించెను. నీవు కన్నీరు కారుస్తున్న ఏ పరిస్థితినైనా మార్చుటకు శక్తిగల సమర్థుడు ఆయనే. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. మా స్తుతులకు అర్హుడవు, ప్రార్థనలకు యోగ్యుడవైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీయుల ప్రార్థన విన్న దేవుడవు, హన్నా మూల్గుల విన్న గొప్ప దేవ, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి వ్యక్తి కొరకు ప్రార్థిస్తున్నాం. నీవే వారికి సహాయము చేయమని, వారి ప్రార్థనలన్నీ నీవే సఫలపరచుమని నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.